కళ పట్ల ఆమెకున్న మక్కువ అమెరికాలో ఐదంకెల సంపదను ఆ దేశాన్ని విడిచిపెట్టి వచ్చేలా చేసింది. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా కూచిపూడి నృత్యంలో మాస్టర్స్ పూర్తి చేసి శిక్షణా కేంద్రం స్థాపించి వందల మందికి ఆమె గురువుగా మారారు. సంస్కృతికి మూలమైన కూచిపూడి కళను భావితరాలకు అందించే ఉద్దేశంతో శిక్షణ ఇస్తున్న ప్రకాశం జిల్లాకు చెందిన శివకుమారిపై ప్రత్యేక కథనం.
ఇష్టమైన పని చేయడంలోనే ఆనందం ఉందని చిన్నప్పటి నుంచి మక్కువ పెంచుకున్న సంప్రదాయ కళలో ఆమె ఉన్నత స్థానాన్ని అధిరోహించారు. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం అల్లూరుకు చెందిన శివకుమారి చిన్నతనంలోనే కూచిపూడి నృత్యంలో శిక్షణ తీసుకున్నారు. బీఎస్సీ డిగ్రీ పట్టా పుచ్చుకున్న తర్వాత తిరుపతిలోని పద్మావతి విశ్వవిద్యాలయంలో ఎంసీఏ చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రాంగణ ఎంపికల్లో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా టీసీఎస్ కంపెనీలో ఉద్యోగం చేశారు. అమెరికాలో యాక్సెంచర్, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీల్లో ఉద్యోగరీత్యా పద్నాలుగేళ్లు పనిచేశారు. ఈ క్రమంలోనే తనకు ఇష్టమైన కళలో మాస్టర్స్ పూర్తి చేయాలన్న నిర్ణయానికి భర్త సహకరించడంతో అమెరికా నుంచి సొంతూరికి వచ్చేశానని చెబుతున్నారు శివకుమారి.
నా డిగ్రీ లోపే గుంటూరులో డాక్టర్ కాజా వెంకటి కాజా వెంకట సుబ్రహ్మణ్యం గారి దగ్గర సర్టిఫికేటు మరియు డిప్లొమా రెండు కూడా అక్కడే ఉండి నేను పూర్తి చేయడం జరిగింది కూచిపూడి నృత్యంలో. అయితే తర్వాత ఎంఏ చేయాలనేటువంటి కోరిక అక్కడ ఆగిపోయింది నా డిగ్రీతోటి. కానీ జాబ్కి వెళ్ళి అక్కడి నుంచి కొంచెం ఆన్సైట్ ఆఫర్స్ రావడం, యుఎస్ యూకే వెళ్ళడం, ఇలా వరుసగా జాబ్లోనే నాకు దాదాపు ఫోర్టీన్ ఇయర్స్ వరకు గడిచిపోయింది. కానీ ఎక్కడికి పోయినా కూడా ఒక నృత్య ప్రదర్శన చూస్తున్నప్పుడు మనసులో ఒక రకమైన బాధ, అయ్యో నేను మరలా కంటిన్యూ చేయలేకపోతున్నా అనేటువంటి బాధ ఉండేది. దాంతో మా హస్బెండ్ కూడా దాన్ని కోఆపరేట్ చేసి మళ్ళీ మొత్తం బేసిక్స్ నుంచి మొత్తం రీస్టార్ట్ చేసినట్లుగా మొత్తం నేర్చుకొని శ్రీ నళినీప్రియ కూచిపూడి నృత్య నికేతన్ అనేటువంటి సంస్థను స్థాపించి చిన్నారులకి ట్రైనింగ్ ఇవ్వడం ప్రారంభించాము. మా ఇన్స్టిట్యూట్ నుంచి ఇక్కడి నుంచి సర్టిఫికేట్ కోర్సు, డిప్లొమా కోర్సులు చేసిన వాళ్ళే కాకుండా తదనంతరం వాళ్ళు ఎంఏ కూడా పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నారు. ముఖ్యంగా పిల్లలకి మన ఆంధ్ర యొక్క కూచిపూడి నృత్యాన్ని నేర్పించడం ద్వారా మన సంస్కృతిని ప్రాపగేట్ చేసే దానిలో నా వంతుగా నేను ప్రయత్నిస్తున్నాను. ఇందుకు చాలా సంతోషంగా ఉంది.
సొంతూరికి వచ్చినప్పటికీ శివకుమారి ఏడాది పాటు వర్క్ ఫ్రం హోం చేస్తూనే కూచిపూడిలో ఎంఏ కోర్సులో చేరారు. మళ్లీ మొదటి నుంచి ప్రాక్టీస్ మొదలుపెట్టి కూచిపూడి మాస్టర్స్లో రెండు బంగారు పతకాలు సాధించారు. రెండు వేల పద్నాలుగులో Ongole లో నళినీప్రియ కూచిపూడి నృత్య శిక్షణా కేంద్రం ప్రారంభించారు. ఏటా వందల మంది పిల్లలకు నృత్యాన్ని పరిచయం చేస్తున్నారు.
నాలుగులో జాబ్ మానేసి ఈ ఇన్స్టిట్యూట్ పెడతానంటే నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే చిన్నప్పుడు ఆరో తరగతి నుంచే కూచిపూడి డ్యాన్స్ నేర్చుకోనున్నది. తన వల్ల ఒక పది మందికి ఈ డ్యాన్స్ ఉపయోగపడుతుంది అనేసరికి వెంటనే జాబ్ మానేస్తా అంటే హ్యాపీగా చేసి మనం ఒంగోలు వెళ్ళిపోదాం, ఒంగోలు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టి పది మందికి ఉపయోగపడుతున్నాం. కానీ వెంబటే వాళ్ళ గురువు గారు కూడా అదే చెప్పారు. దానివల్ల ఒంగోలులో డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఒకటిద్దరితో స్టార్ట్ అయిన డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఈరోజు దాదాపు ఒక రెండు వందల మంది పిల్లల దాకా నేర్చుకుంటున్నారు. ఈ ఇన్స్టిట్యూట్ వల్ల కొంతమంది ఇదే వృత్తిగా ఎంచుకొని దానిలో దాని ద్వారా ఉపాధి పొందుతున్నారు. ఇది నిజంగా మన ఒంగోలు గర్వకారణమనే చెప్పాలి. ప్లస్ మన స్టేట్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా మన ఇన్స్టిట్యూట్ని పిలిపించి చేపిస్తున్నారు. అది కంచి కంచికామకోటి పీఠాధిపతి గారు మన ఒంగోలు మన ప్రోగ్రాం చూసి వెంటనే కంచి పీఠాన్ని పిలిపించి ఆయన అక్కడ చేయించారు. ఇది మన ఒంగోలుకు ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు.
చిన్నప్పటి నుంచి ఆమెకు ఉండేటువంటి శ్రద్ధతోటి ఈ కూచిపూడి నృత్యాన్ని అభ్యసించాలని, దానిలో ఉన్నతమైనటువంటి శిఖరాలు అందుకోవాలనేటువంటి తపన ఆవిడలో ఉన్నది. అల్లూరు నుంచి అమెరికా వరకు తన యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేసుకొని ఒక ఉన్నతిని చూసి మేము ఎంతో ఆనందంగా గర్విస్తున్నాము.
ఇక్కడ శిక్షణ పొందిన వేల మంది విద్యార్థులు అనేక ప్రాంతాల్లో ప్రదర్శనలు ఇచ్చి వారి ప్రతిభను చాటి చెప్పారు. తిరుమలలో నాద నీరాజనం, కంచి కామాక్షి దేవాలయం, విజయవాడ అమ్మవారి దేవాలయాల్లో అనేక ప్రదర్శనలు ఇచ్చారు. పలువురు గురు చరిత్రలను సొంతంగా రచించి నృత్య రూపకాలను రూపొందించి ప్రదర్శనలు ఇవ్వడం శిక్షణా కేంద్రం విశేషం. చదువుతో పాటు కూచిపూడి నృత్యంలో శిక్షణ పొంది ఆంధ్రుల సాంప్రదాయ నృత్యాన్ని భవిష్యత్ తరాల వారికి అందించేలా శివకుమారి కృషి చేస్తున్నారని విద్యార్థులు తెలిపారు.
నేను మొదట అడుగులు కూచిపూడి నృత్యంలో అడుగులు వేరే మేడం దగ్గర నేర్చుకుంటున్నా కూడా, ఆ తర్వాత ఎగ్జామ్ పరంగా, సిలబస్ పరంగా నేను శివకుమారి మేడం దగ్గర శిక్షణ అభ్యసించడం జరుగుతుంది. ప్రజెంట్ మేడం దగ్గర నేను గత పదమూడు సంవత్సరాల నుంచి నృత్యం కొనసాగిస్తున్నాను. ఈ డ్యాన్స్లో నేను మేడం దగ్గర సర్టిఫికేట్ కోర్స్ చేశాను, డిప్లొమా కోర్స్ అయిపోయింది. ప్రజెంట్ మేడం కిందే పిల్లలకి టీచింగ్ చేస్తూ ఉన్నానండి.
ఇప్పట్లో కూచిపూడి అనేది ప్యూర్గా లైక్ మంచిగా ఎక్కడ నేర్పిరు. అట్లాంటిది మన ఒంగోలులో మేడం చెప్తున్నారంటే అది చాలా గ్రేట్.
మేడం ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి నేను ఇక్కడ ఒక స్టూడెంట్నే. ఇక్కడే నేను సర్టిఫికేట్ అండ్ డిప్లొమా కూడా చేశాను.
కూచిపూడి నృత్యాన్ని దశ దిశలా వ్యాప్తి చేసేందుకు తాను చేస్తున్న ప్రయత్నాలు ఫలితాలు ఇస్తున్నాయని అంటున్నారు శివకుమారి.